అందరికీ నమస్కారం. ఈరోజు మనం త్రిపుర చూర్ణం తయారు చేస్తున్నాం. కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ. కరక్కాయ రెండు సంవత్సరాల పాతదై ఉండాలి, తానికాయ ఈ సంవత్సరం అయి ఉండాలి. అలాగే ఉసిరికాయ ఇప్పుడు మార్చ్ ఏప్రిల్ మే మే నెలలో తీసినటువంటి ఉసిరి ఉసిరికాయ ఉండాలి. వీటి పిక్కలు తీసి తీసేసి బయటపడేసి వాటి తొక్కతో పొడి తయారు చేయాలి. ఒకవేళ మనం తయారు చేయనప్పుడు ayurveda షాప్లో కూడా ఈ పొడి దొరుకుతుంది, దాన్ని తెచ్చుకోవాలి. తెచ్చుకొని దీన్ని ఒక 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 బౌల్లో పొడి, ఇంకొక బౌల్లో రెండు బౌల్లో బెల్లం, రెండు ఒక బౌలు ఆ ప్యూర్ ఆవు నెయ్యి, మన ఇంట్లో తయారు చేసుకున్నటువంటి ఆవు నెయ్యితో ఇది తయారు చేయడం జరుగుతుంది. రండి మనం తయారు చేయడం చూద్దాం. ఇది త్రిపుర చూర్ణం ఒక కప్పు, బెల్లం రెండు కప్పులు, అలాగే ఆవు నెయ్యి చూడండి పసుపుగా ఉంటుంది ఆవు నెయ్యి, ఆవు నెయ్యి ఒక కప్పు ప్యూర్గా ఉండాలి. ఇది తీసుకున్న తర్వాత రెండు రెండు కప్పుల నీళ్ళు పోయాలి. నీళ్ళు రెండు కప్పుల నీళ్ళు పోసాము. ఇప్పుడు మరిగిన టైంలో దీనిలో బెల్లం వేసుకుంటాం. ఇప్పుడు బెల్లం వేస్తాం. ఇదిగోండి బెల్లం వేసాం. బెల్లం వేసి పాకం తీయాలి. బెల్లం కొద్దిగా మెత్తగా చేసుకోవాలి పొడిలా, లేదంటే మనకి బెల్లం పొడి కూడా దొరుకుతుంది. పావు గంట వరకు మీడియం ఫ్లేమ్లో మీరు ఇచ్చేసేటప్పుడు బెల్లం పాకం వస్తుంది. పాకం వచ్చేటప్పుడు ఈ విధంగా పొంగు వస్తాయి. వచ్చేటప్పుడు మీరు ఏం చేస్తారంటే త్రిపుర చూర్ణం ఇందులో వేయాలి. త్రిపుర చూర్ణం అంటే కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ, ఈ మూడింటి చూర్ణం ఇది. కరక్కాయ, తానికాయ ఇవి మెల్లగా వేయాలి, కలుపుతూ ఉండాలి. దీన్ని ఇది కానివ్వకుండా కలపాలి, లేకపోతే ఉండలు కట్టేస్తాయి. కొంచెం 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 కలుపుతూ కలుపుతూ వేసుకోవాలి. దీన్ని ఉండ కట్టకుండా కలుపుతూ ఉండాలి.
ఈ విధంగా పాకం రావాలి. ఈ విధంగా పాకం వచ్చిన తర్వాత మనం ఎంచుకున్నటువంటి ఆవు నెయ్యి, శుద్ధమైనటువంటి ఆవు నెయ్యిని దీనిలో కలపాలి, దీనిలో వేసుకోవాలి. ఇది రోజుకి ఒక్క చెంచా చొప్పున తింటే ఎటువంటి సీజనల్ జ్వరాలు, దగ్గులు ఇవేవి కూడా దగ్గ దరిసేరవు. అలాగే immunity అనేది చాలా బాగా పెరుగుతుంది. ఈరోజు కరోనా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరిలో కూడా immunity అనేది లోపం వచ్చింది కనుక ఇది కానీ మీరు తయారు చేసుకుంటే, మీ ఇంటి దగ్గర తయారు చేసుకుంటే దీనివల్ల మీకు చాలా ఉపయోగం ఉంటుంది. ఇలా ఉడకాలి. ఉడికేటప్పుడు కొద్ది కొద్దిగా ఆడుతుంది. ఇదే triphala churna రెడీ అయిపోయింది. దీన్ని గాజు సీసాలో పెట్టుకొని ఆరు నెలల వరకు కూడా ఇది నిల్వ ఉంటుంది. చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకైనా కూడా పెట్టచ్చు. చిన్నపిల్లలకైతే పావు చెంచా రెండు బిస్కెట్ల మధ్యన పెట్టి క్రీమ్ బిస్కెట్లా ఇవ్వచ్చు. ఇది immunity బూస్టర్లా పనిచేస్తుంది. ఇది immunity బూస్టర్లా పనిచేస్తుంది. జలుబులు, దగ్గులు, తుమ్ములు ఏవి రాకుండా చాలా దీనిగా పనిచేస్తుంది. ఇప్పుడు చేసిన triphala churna చూశారు కదా, ఇది ఇలా సీసాలో పెట్టుకొని మీరు భోజనం చేసిన తర్వాత కానీ ఏ టైం ఒకటైనా సరే మీరు తినండి. ఇది చాలా immunity ఇస్తుంది. జ్వరాలు, దగ్గులు, కఫాలు ఏవి రావు.